ప్రభాస్ ఫ్యాన్స్ చాలా డీసెంట్ గా సినిమా చూడడం జరిగింది. I like that, నాకు కూడా బాగా నచ్చింది. సినిమాలో ఓవర్ యాజ్ అ కామన్ గా ఒక మిస్టేక్ ఫైండ్ అవుట్ చేశాను. ఆ, ప్రభాస్ గారి కాలు ఇరుక్కొని పోతుంది ఒక ఫైట్ లో, కానీ ఎందుకు ఇరుక్కొని పోయింది అనేటువంటి తెలియదు, ఎట్లా తీశారు అనేటువంటి తెలియదు. ఎందుకు ఇరుక్కొని పోయిందంటే ఫైట్ లో ఇరుక్కుపోయింది, కానీ ఎలా తీశారో తెలియదు. సో ట్వంటీ సెంచరీలో అమితాబ్ బచ్చన్ ఎవరన్నా వాడారు అని అంటే there is only Nag Ashwin. And ఈ డైరెక్టర్ని ఏమంటున్నారు అంటే బాహుబలి డైరెక్టర్ అమ్మ మొగుడు అని అంటున్నారు, జూనియర్ రాజమౌళి అని అంటున్నారు. ఏమన్నారండి కానీ ఈ డైరెక్టర్ని పెట్టి మనం ఒక స్టార్ వార్ తీయొచ్చు, ఒక మ్యాడ్ మ్యాక్స్ తీయొచ్చు, దాని తర్వాత ఇంకో త్రీ హండ్రెడ్ యోధులు తీయొచ్చు, ఫోర్ హండ్రెడ్ యోధులు కూడా తీయొచ్చు. సినిమా ఆ విధంగా ఎక్కడ కూడా సీజీ వర్క్ లో తప్పు పట్టడానికి లేదు. నేను మిస్టేక్స్ ఫైండ్ అవుట్ చేద్దామని పోయినా, యాక్చువల్గా నెగిటివ్ చూద్దామని పోయినా, nothing. So that is that is called box office Prabhus. ఆయన ప్రభాస్ ప్రభాస్ కాదు, బాక్స్ ఆఫీస్ ప్రభుస్. సినిమా యాజ్ యూజువల్ గా ఫిఫ్టీన్ హండ్రెడ్ సిఆర్ కలెక్ట్ చేస్తుందండి. There is no problem, no doubt. నాకు
స్లో ఉందంట.
ఆ టికెట్ తీసుకొని టికెట్ చింపి ఎంట్రీ హాల్ ఇచ్చేంత వరకు అది స్లో కాదా? ఇంకా డైరెక్ట్ తీసుకొని వచ్చి స్క్రీన్ ని ముందర పెడతారా? ఆ మాత్రం కూడా లేకపోతే ఎట్లా అండి, నాకు అర్థం కాదు. నువ్వే చెప్పన్నా, ఇప్పుడు టికెట్ చింపేంత వరకు అన్నా టైం పడుతుందా? ఆ దానికంటే లాగ్ అంటావు చెప్పు. What is this cameraman focus కరికే హటావు ఇంకో. సో
మీరు సగం సినిమా చూసి రివ్యూ చెప్తున్నారంట. సగం సినిమా చూసారు, లాస్ట్ క్లైమాక్స్ చూడలేదంట కదా. ఇందాక అక్కడి నుంచి నేను చూసి సినిమా వదిలిపెట్టకముందే మీరు రివ్యూ చెప్తున్నారు.
నేను చూసింది ఇక్కడ కాదు, టివ్వు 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 టివోలీలో చూసిన, అర్థమైందా? టివోలీ థియేటర్ ఎక్కడ ఉందో తెలుసా నీకు? నాలుగు గంటల యాభై గంటల నాలుగు గంటల యాభై నిమిషాల షోకి నేను తీసుకుని చూసిన సినిమా. అదా లాస్ట్ ఉంటుంది మన అర్జున్ రెడ్డి, అర్జున్ అర్జున్ అనేటువంటిది, అది మీరే చూడండి, మొత్తం చూడడం జరిగిందమ్మా. నీకు అంత డౌట్ ఉంటే ఒక సిరం కావాలా, అర్థమైందా? సిరం ఒక డ్రాప్ కావాలంటే నువ్వు ఒక టికెట్ తీసుకో, నీకు అర్థమైపోతుంది నేను చూసానా లేదా అనేటువంటిది.
యావరేజ్ ఇటా సినిమా యావరేజ్.
అరే కుక్క మొత్తుకున్నట్టు మొత్తుకుంటున్నా, పదిహేను వందలు సిఆర్ కలెక్ట్ చేస్తుందని, మళ్ళీ ఈ సినిమా ఇట్టా పట్ట అంటావు, ఏదే నాకు అర్థం కాదు.
పాతది ఆదిత్య త్రీ సిక్స్ నైన్ సినిమా ఉంది కదా, సేమ్ అట్లానే ఏదో భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు.
మీరు మారరు, మీరు మారరు. భూత భవిష్యత్తు వర్తమాన కాలం ఏమీ లేదు, ఆడ ఉన్నది ఒకటే కాలం, అర్థమైందా? స్టార్టింగ్ లింక్ తీసుకుని వచ్చిండు సినిమా. నూతన నూతన మహాభారతం మొన్న ఒకటి వచ్చింది, అర్థమైందా? రామాయణం, నూతన రామాయణం, నూతన మహాభారతం. This my conclusion, my judgement, నూతన మహాభారతం, అర్థమైందా? పాటలు అంటే ఇందులో మాస్ మసాలా పాటలు ఏం లేవు, ముందే చెప్తున్నా. మాస్ మసాలా పాటల కోసం పోయారు, సిచ్యువేషన్ తగ్గట్టు పాటలు ఉన్నాయి, అర్థమైందా? అది అక్కడే చూడు అశ్వత్థామా, అక్కడే చూసుకో, అర్థమైందా? ఇక్కడ చూడకు దాని గురించి. దీపికా పదుకొనే, దీపికా పదుకొనే సూపర్ గా చేసింది యాక్ట్. సో వెరీ నైస్ అండి.